నమస్తే స్వాగతం నా పేరు విజయ నేటి ముఖ్యాంశాలు చనిపోయిన కానిస్టేబుల్ ప్రమోద్ అందరితో కలిసిమెలిసి ఉండేవాడని తెలిసింది విధి నిర్వహణలో ఏమాత్రం తగ్గేవాడు కాదని అందరూ చెబుతున్నారు అంత మంచి వ్యక్తిని కోల్పోవడం బాధాకరం ప్రమోద్ కుటుంబానికి పోలీస్ శాఖ ప్రభుత్వం అండగా ఉంటుంది డీజీపీ శశిధర్ రెడ్డి ఆ ఫ్యామిలీని పలకరించేందుకు పరామర్శ చేసేందుకు అని చెప్పి ఇక్కడికి వచ్చినాను ఇంటెలిజెన్స్ ఆఫీస్టర్ డి విజయ్ కుమార్తో కలిసి వారి ఫ్యామిలీకి వాళ్ళ ఉదయమే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పోలీస్ కమరేషన్ స్మారక పరేడ్లో వారికి అందజేసినటువంటి ఎక్స్గ్రేషియా ఒక కోటి రూపాయలు అట్లానే లాస్ట్ మంత్ సెప్టెంబర్లో సెప్టెంబర్కి సంబంధించిన జీతం ఏదైతే వచ్చిందో ఆయనకు అది ఆయన రిటైర్ అయ్యేంత వరకు అదే జీతాన్ని ప్రతి నెల వాళ్ళ కుటుంబానికి అందించేటువంటి నిర్ణయము అట్లానే వారి కుటుంబ సభ్యుల్లో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగము అట్లనే మూడు వందల గజాల ఇంటి స్థలము పోలీస్ డిపార్ట్మెంట్ పరంగా వచ్చేటువంటి భద్రత తర్వాత ఇన్సూరెన్సు అట్లాంటివన్నీ కూడా కలిసి వారి వాళ్ళ అనౌన్స్ చేసిండ్రు పోలీస్ కాంబినేషన్ పరేడ్లో వారి చిన్న ముగ్గురు చిన్న పిల్లలు ఉన్నారు పిల్లలు ప్రైమరీ స్కూల్లో ఇంకా స్కూల్ పోనీ వయసులో ఉన్న వాళ్ళు ఉన్నారు వారికి సంబంధించినటువంటి భావం చూసేందుకు అని చెప్పి వారిని ఒకసారి పలకరించిందని చెప్పి తెలిసినాం వారి గురించి ప్రమోద్ కుమార్ గురించి జనరల్గా ఎంక్వైరీ చేసినాను అక్కడ హైదరాబాద్ ఉన్నప్పుడు కూడా చాలామంది ఆయన గురించి చెప్పేది ఏంటంటే అందరికీ ఈ వర్గము ఆ వర్గం అనుకుంటా ఈ మతం ఆ మతం అనుకుంటా అందరితో కలిసి ఉండేవాడు ఒక తలలో నాలుగులాగా ఉండేవాడు అసలు పోలీసు ఆయన మంచి ఖచ్చితాలు ఉన్నప్పుడు పాల్కునే టైపు అట్లానే విధి నిర్వహణలో చాలా ఇంకా ముందు ఆడకుండా గట్టిగా చేసేవాడు అని చెప్పి నాకు తెలిసింది అటువంటి మంచి

నిన్న సాయంత్రమే ఎందులో జుడిషియల్ మెజిస్ట్రేట్ గారు ఇన్క్వెస్టిగేషన్ పోస్ట్ పోస్ట్మార్టం అయిపోయింది ఇప్పుడు ఆ కేసును ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు పక్క జిల్లాకు చెందినటువంటి ఒక ఎస్డిపిఓ గారు దాన్ని ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్గా ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తున్న క్రమంలో మనము మాట్లాడము సరి సరైనది కాదు అది ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ని ఇన్ఫ్లుయెన్స్ చేసినట్టు అవుతుంది కాబట్టి దాని గురించి మాట్లాడిపోయింది సార్ ఇప్పుడు ఒక ఒక ప్రాంతాల్లో తరచుగా కత్తిపోట్లు కత్తిపోట్లు జరుగుతూనే ఉన్నాయి సార్ కొంచెం ఆ ప్రాంతం మీద దృష్టి పెట్టాలి అక్కడనే ఈ ఇబ్బంది ఎక్కువగా ఉంది సార్ ఓకే అండి అది పాయింట్ నోట్ చేసుకున్నాం అది సిపి గారికి చెప్తాను సిపి గారు నోట్ చేసుకున్నాం ఇప్పుడు అదే ఇన్వెస్టిగేషన్ లో భాగం అండి ఇప్పుడు చెప్పిన ఇంతకుంది చెప్పినాం కదా అది దాని గురించి మాట్లాడడం లేదు ఇన్వెస్టిగేషన్ లో మాట్లాడితే అది వాడిని ప్రభావితం చేసినట్టు అవుతుంది థ్యాంక్ యూ ఇవాళ ఉదయం కూడా సీఎం గారు చాలా ఓపెన్ గౌరవ ముఖ్యమంత్రి గారు ఓపెన్ గా వారికి వెల్కమ్ ఆఫర్ ఇచ్చిండ్రు మీరు చేసేయండి ప్రభుత్వం ముందు ఆత్మసమర్పణ చేసుకోండి అని చెప్పి సో మేము కూడా అదే చెప్తున్నాము ఇంకా అరవై ఐదు మంది సుమారుగా మన తెలంగాణ వాళ్ళు ఇంకా యూజుల్గా ఉన్నారు అందులో నాయకత్వ స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా చాలా ఒక నలభై వరకు ఉన్నట్టున్నారు మళ్ళీ మేము మరొకసారి И, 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 и мало что.